అసలు విషయంలోకి వెళ్లే ముందు ఓ చిన్న విషయాన్ని ముందుగా చెప్పుకుందాం. టాలీవుడ్లో మోస్ట్ సీనియర్ హీరో దగ్గరకు ఓ డైరెక్టర్ వచ్చాడు. ఓ కథను చెప్తాను, మీకు నచ్చితే ప్రొసీడ్ అవుదాము అన్నాడు. సరే చెప్పవయ్యా అని ఆ హీరో అనగానే దర్శకుడు కథను చెప్పడం స్టార్ట్ చేశాడు. బాబుగారు, ఈ సినిమాలో మీరు ఓ గ్రామానికి పెద్ద, మీ మాటే ఆ గ్రామానికి వేదం. ఊళ్ళో సంబరాలను నిర్వహించాలన్నా పంచాయతీలు చేయాలన్నా మీరే దిక్కు. ఓ భార్య, ఓ కూతురు, చక్కని కుటుంబం, ఇది మీ పొజిషన్. కట్ చేస్తే ఊరి పెద్ద అయిన మీరే అనుకోకుండా ఓ రికార్డింగ్ డాన్సర్తో ప్రేమలో పడిపోతారు. ఊరి చివర ఉన్న ఆమె గుడిసెకే ప్రతిరోజు వెళ్తుంటారు. ఇంటిని, భార్యను, కూతురిని గాలికి వదిలేసి ఏం పట్టించుకోకుండా ఆ డాన్సర్తోనే కాలం గడిపేస్తూ ఉంటారు. మీరు పాటలు పాడుతుంటే ఆమె డ్యాన్సులు వేస్తుంటుంది. ఊళ్ళో వాళ్ళు నానా మాటలు అంటుంటారు, అవమానిస్తుంటారు. అయినా సరే పరువు గురించిన బాధే మీకు అస్సలు ఉండదు. చివరకు అన్నిటికీ తెగించి భార్య పిల్లలను వదిలేసి, ఇల్లు వాకిలి వదిలేసి ఆ డాన్సర్తోనే సహజీవనం చేయడానికి రెడీ అయిపోతారు. ఇటు మీ భార్య ఏమో నా అన్న వాళ్ళు ఎవరూ లేక పుట్టింటి పంచన చేరుతుంది. మీరేమో ఆ డాన్సర్తో శేష జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఇది కథ. మీకు నచ్చిందా అని ఆ దర్శకుడు అనగానే మామూలుగా అయితే ఈ తరం యంగ్ హీరోలైనా సీనియర్ హీరోలైనా ఏం తమాషాలు చేస్తున్నావా, నా కెరీర్లో ప్రతిష్టాత్మకమైన సినిమాను తెరకెక్కించాలని నేను కలలు కంటుంటే నువ్వొచ్చి ఇలాంటి దిక్కుమాలిన కథలను చెప్తావా? సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామనుకుంటున్నావు? నువ్వు చెప్పిన కథలో హీరోకు అసలు క్యారెక్టర్ ఉందా? భార్య బిడ్డలను గాలికి వదిలేసి ఎవరో డాన్సర్ వెంట పడి తిరుగుతాడా? ఆమె కోసం కుటుంబాన్ని వదిలేసి వెళ్ళిపోతాడా? అలాంటి క్యారెక్టర్ను చేయమని నన్ను అడుగుతావా? నీకెంత ధైర్యం ఇలాంటి కథ చెప్పడానికంటూ ఈ తరం హీరోలు ఎవరైనా సరే ఆ దర్శకుడిని ఇంట్లోంచి మెడబట్టి బయటకు గెంటేస్తారు. కానీ ఆ సీనియర్ హీరో మాత్రం బాగా ఆలోచించారు. చేయాలా వద్దా అన్న మీమాంసలో పడిపోయి భార్యను పిలిచి ఆ దర్శకుడు చెప్పిన కథను వివరించి ఏం చేయమంటావు, ఈ కథను చేయాలా వద్దా అని అడిగాడు. జనాలు తప్పకుండా ఆదరిస్తారు, మీరు ఈ సినిమాను పూర్తి చేయండి అని భార్య చెప్పడంతో మొత్తానికి ఆ హీరో సరేనన్నాడు. ఆ హీరో ఎవరో కాదు, akkineni nageswara rao గారు. ఈ కథను చెప్పింది dasari narayana rao గారు. 43 ఏళ్ల క్రితమే వీరిద్దరి కాంబినేషన్లో ఇదే కథతో వచ్చిన సినిమాయే meghasandesam. తన కెరీర్లో 200వ సినిమా కోసం ఏరికోరి మరి ఈ కథనే అక్కినేని గారు సెలెక్ట్ చేసుకున్నారు. ఇలాంటి బోల్డ్ సబ్జెక్ట్తోనే ఆనాడు జనాలను కూడా మెప్పించారు. అసలు ఏరికోరి మరి ఈ కథకే అక్కినేని గారు ఎందుకు ఓకే చెప్పారు? meghasandesam సినిమా విషయంలో జరిగిన తెర వెనుక కథ ఏంటి? అక్కినేని గారు మొదట్లో ఎందుకు భయపడ్డారు? ఆయన భార్య Annapurnamma గారు ఇచ్చిన సలహా ఏమిటి? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. akkineni nageswara rao గారు ఓసారి dasari narayana rao గారిని ఇంటికి పిలిపించారు. పనిగట్టుకుని మరీ పిలిచారంట అనుకుంటూ dasari గారు అనుమానంగానే ఆయన ఇంటికి వెళ్ళారు. వెళ్ళి వెళ్ళగానే అసలు విషయం ఏంటన్నది అక్కినేని గారు చెప్పేశారు. నేను ఇప్పుడు 200వ సినిమాకు అతి చేరువలో ఉన్నాను. నా 200వ సినిమా మన ఇద్దరి కాంబినేషన్లో రావాలి. మన ఇద్దరి కాంబినేషన్లో ఇప్పటికే చాలా హిట్ సినిమాలు వచ్చాయి. అయితే వాటన్నిటికీ భిన్నంగా ఈ సినిమా కథ ఉండాలి.
ఇప్పుడు రాబోయే మన సినిమా మాత్రం నా కెరీర్లోనే ప్రతిష్టాత్మకంగా ఉండాలి. వాణిజ్యాంశాలు లేకపోయినా పర్లేదు, సినిమా హిట్ అవుతుందా ఫ్లాప్ అవుతుందా అన్న ఆలోచనే పెట్టుకోవద్దు. మంచి కథను అయితే మనం చెబుతాం, ఆ తర్వాత ప్రేక్షకుల నిర్ణయం అంటూ అక్కినేని నాగేశ్వరరావు గారు చెప్పడంతో దాసరి నారాయణరావు గారు కాసేపు ఆలోచనలు పడిపోయారు. నాకు కొద్ది రోజులు సమయం ఇవ్వండి, మీరు కోరిన విధంగా కథను రాసి తీసుకొస్తానంటూ వెళ్ళిపోయారు. కట్ చేస్తే 2 నెలల తర్వాత ఓ రోజు ఆయనే వెతుక్కుంటూ ANR గారి ఇంటికి వెళ్ళారు. ఓ కథకు సంబంధించిన కోర్ పాయింట్ చెప్తాను వినండి అంటూ కథకు సంబంధించిన లైన్ చెప్పడం స్టార్ట్ చేశారు. తన ప్రవృత్తికి అభిరుచికి భిన్నంగా ఉండే భార్యతో కాపురం చేస్తూ కాలక్రమేణా తన ప్రవృత్తికి దగ్గరైన ఓ కళాకారునితో సహజీవనం చేసే కథానాయకుడిగా నటించాలని, ఆమె కోసం భార్య పిల్లలను సైతం వదిలేస్తారని, ఈ క్రమంలోనే భార్య భర్త ఆ కళాకారుని మధ్య జరిగే అంతర్మదనమే ఈ సినిమా కథ అంటూ దాసరి నారాయణరావు గారు చెప్పారు. meghasandesam అనే పేరు ఈ కథకు సరిగ్గా సరిపోతుందని కూడా అప్పుడే చెప్పారు. ఇదంతా 1982వ సంవత్సరంలో జరిగిన తతంగం. అప్పటికి అక్కినేని గారు స్టార్ హీరో, టాలీవుడ్లో సీనియర్ మోస్ట్ హీరో. కుటుంబ విలువలు కలిగిన కమర్షియల్ సినిమాలను నా నుంచి ప్రేక్షకులు ఆశిస్తుంటారు. ఇలాంటిది ఇలా సహజీవన నేపథ్యంలో సినిమా చేస్తే ప్రేక్షకులు హర్షిస్తారా? ఓ నాట్యకారిణి కోసం భార్య పిల్లలను వదిలేసే క్యారెక్టర్ను చేస్తే అభిమానులు స్వీకరిస్తారా అనే సందేహం అక్కినేని గారిలో తలెత్తింది. ఇదే విషయాన్ని భార్య అన్నపూర్ణమ్మ గారితో చెప్పారు అక్కినేని. ప్రేక్షకులకు కొత్తగా ఉంటుంది, క్లైమాక్స్ కూడా సముచితంగా ఉంది. భార్య పిల్లలను వదిలేసి వెళ్ళిపోయానన్న బాధతో, తప్పు చేశానన్న బాధతో ఆమె ఒడిలోనే కన్ను మూసిన తీరు ఖచ్చితంగా ప్రేక్షకులకు నచ్చుతుంది అంటూ అన్నపూర్ణమ్మ గారు చెప్పడంతో మొత్తానికి అక్కినేని నాగేశ్వరరావు గారు ఈ సినిమాకు ఓకే చెప్పారు. పోలవరం, రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో సెట్లు వేసి మరీ చిత్రీకరణ మొదలుపెట్టారు. క్రేన్, ట్రాలీ ఈ రెండు కూడా సినిమా చిత్రీకరణలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయి. ఈ రెండింటిని ఉపయోగించకుండా సినిమా తీయాలంటే సదరు దర్శకుడిలో అనుపమాన ప్రతిభ అవసరం. అంతేకాదు, దర్శకుడు ఎంత అడిగితే అంత ఇవ్వగలిగిన నటనా పటిమ నటీనటుల్లో కూడా ఉండాలి. meghasandesam విషయంలో ఈ రెండు సరిగ్గా కుదిరాయి. అందుకే క్రేన్ని, ట్రాలీని ఉపయోగించకుండా కేవలం కెమెరా స్టడీ బ్లాక్తోనే meghasandesam చిత్రాన్ని తెరకెక్కించారు dasari. తన శైలికి విరుద్ధంగా మాటలను కూడా చాలా పొదుపుగా ఈ సినిమాలో వాడారు dasari గారు. ఈ సినిమాలో నాగేశ్వరరావు గారి యాక్టింగ్ గురించి మాటల్లో వర్ణించలేము. జయసుధ, జయప్రద గారు కూడా పోటీ పడి నటించారు. జగ్గయ్య పాత్ర కూడా అద్భుతంగా ఉంటుంది. ఓ విధంగా ఈ సినిమా ఓ 4 స్తంభాలాట అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ సినిమా అంతా ఒక ఎత్తు అయితే క్లైమాక్స్ పోర్షన్ మరో ఎత్తు. కూతురి పెళ్లి నిశ్చయం అవడంతో కన్యాదానం చేయడం కోసం హీరో చాన్నాళ్ల తర్వాత ఇంటికి వస్తాడు. కుమార్తె పెళ్లిలో వేద మంత్రాలు వింటాడు. తన పెళ్లినాటి ప్రమాణాలు గుర్తుకొచ్చి భార్యకు చేసిన అన్యాయానికి కుమిలిపోతాడు. అప్పటిదాకా ఆ పాత్రను ఓ మహానుభావుడిగా చూపించినా చివరకు ఆ పాత్ర చేసింది తప్పు అని dasari చెప్పిన తీరు నిజంగా అపూర్వం. సినిమా ఆద్యంతం సున్నిత భావాలను అద్భుతంగా పలికిస్తూ కళాత్మక విలువలతో సినిమాను నడిపించిన Dasari దర్శకత్వ ప్రతిభ తారస్థాయికి చేరింది మాత్రం ఈ పతాక సన్నివేశంలోనే. చివరకు భార్య చేతిలోనే రవీంద్రబాబు ప్రాణాలు వదలడం, అదే సమయంలో ఎక్కడో దూరంగా ఉన్న పద్మ కూడా చనిపోవటం దర్శకుని సృజనకు నిదర్శనం. నిజానికి ఈ సినిమాలోని పాత్ర ద్వారా అక్కినేని గారికి కొత్తగా తెచ్చిపెట్టిన పేరు ప్రతిష్టలేమీ లేకపోయినా దాసరిని మాత్రం దర్శకుడిగా ఈ సినిమా శిఖరాగ్రాన్ని నిలిపింది. ఏడంతస్తుల మేడ, శ్రీవారి ముచ్చట్లు, ప్రేమాభిషేకం, యువరాజు వంటి భారీ విజయాల తర్వాత అక్కినేని dasari కలిసి పనిచేసిన సినిమా ఇది. ఇంత సక్సెస్ రేట్ ఉన్న ఎవరైనా ప్రయోగాల జోలికి పోరు, కానీ dasari వెళ్లారు. కథ నచ్చి తానే నిర్మాతగా కూడా మారిపోయారు. ఇక ఈ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించింది సంగీతమనే చెప్పాలి. రమేష్ నాయుడు గారు ఆణి ముత్యాలనదగ్గ పాటలను అందించారు. కథ చెప్పి మనం ఓసారి కూర్చోవాలంటూ dasari గారు అనగానే, మనం కాదు నేను కూర్చుంటాను, నన్ను 3 నెలల పాటు వదిలిపెట్టండి అని రమేష్ నాయుడు గారు చెప్పారట. ఈ సినిమా కోసం మొత్తం 24 బాణీలను ఆయన సిద్ధం చేశారు. అందులో 14 పాటలు రికార్డ్ చేస్తే 12ంటిని మాత్రమే ఈ సినిమాలో వాడారు. దేవులపల్లి కృష్ణశాస్త్రి, వేటూరిల సాహిత్యం ఈ చిత్రానికి వన్నె తెచ్చింది. ప్రియే చారుశీలే, రాధికా కృష్ణ లాంటి జయదేవుని కీర్తనలు, దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి కలం నుంచి జాలువారిన ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై, ముందు తెలిసిన ప్రభువు, సెగలో అవి వెరులో వంటి పాటలు, అలాగే వేటూరి గారు రాసిన ఆకాశ దేశాన ఆషాఢ మాషాన, పాడనా వాణి కళ్యాణిగా, నవరససుమ మాలిక, నిన్నటిదాకా శిలనైనా వంటి పాటలు ఇప్పటికీ సంగీత ప్రియులను అలరిస్తూనే ఉన్నాయి. meghasandesam సినిమా మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన సినిమా. ఎక్కడ నాదం వినిపిస్తుందో అక్కడ పదం నర్తిస్తుంది, ఎక్కడ గజ్జి గల్లుమంటుందో అక్కడ గళం విప్పారుతుంది, ఎక్కడ రస చైతన్యం కలుగుతుందో అక్కడ భావోద్రేకం ఉత్పన్నమవుతుంది. ఇదే నిజం. కానీ ఈ కళారాధన మత్తులో పడి మట్టిని, మనిషిని, బంధాలను, బాధ్యతలను విస్మరిస్తే చివరకు ఆ జీవితం దుర్భరం అవుతుంది. రవీంద్రబాబు రచనలకు ఓ పుస్తక రూపాన్నిస్తే అది meghasandesam అంత గొప్పగా ఉండొచ్చు. కానీ అదే రవీంద్రబాబు జీవితానికి ఓ పుస్తక రూపాన్నిస్తే అది మరో అసమర్థుని జీవితయాత్ర అవుతుంది. ఈ సినిమాలో dasari చెప్పిన నీతి ఇదే. ఇలాంటి కథలతో సినిమా తీయాలంటే చాలా ధైర్యం కావాలి. నిజానికి దగ్గరగా ఉన్న సినిమా కాబట్టే ఈ సినిమాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి అవార్డులు లభించాయి. ప్రేక్షకులు కూడా దీన్ని బాగా ఆదరించారు. జాతీయ స్థాయిలో 4 అవార్డులు meghasandesam చిత్రాన్ని వరించాయి. జాతీయ ఉత్తమ ప్రాంతీయ చిత్రం అవార్డుతో పాటుగా ఉత్తమ సంగీత దర్శకునిగా రమేష్ నాయుడు, ఉత్తమ గాయనిగా పి సుశీల, ఉత్తమ గాయకునిగా కేజే యేసుదాస్ అవార్డులను అందుకున్నారు. ఇక రాష్ట్ర స్థాయిలో ఉత్తమ చిత్రంగా నిలవడంతో పాటుగా అక్కినేని గారికి ఉత్తమ నటుడు, జయసుధ గారికి ఉత్తమ నటి, ఉత్తమ సంగీత దర్శకుడిగా రమేష్ నాయుడు, ఉత్తమ ఛాయాగ్రహునిగా పిఎస్ సెల్వరాజ్, ఉత్తమ గేయ రచయితగా దేవులపల్లి కృష్ణశాస్త్రి, ఉత్తమ గాయకునిగా కేజే యేసుదాస్, ఉత్తమ గాయనిగా పి సుశీల ఎంపికయ్యారు. ఇంకా ఇండియన్ పనోరమా, మాస్కో చలనచిత్రాల్లో కూడా ఈ చిత్రం ప్రదర్శితమై ప్రముఖుల ప్రశంసలను కూడా అందుకుంది. నిజానికి ఈ సినిమా విడుదలకు ముందు సినిమా టీంతో పాటుగా కొందరు సినీ ప్రముఖుల కోసం ప్రివ్యూ షోలను వేశారు.
సినిమా బాగుంది కానీ కమర్షియల్గా ఆడదేమో అని అంతా తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందరిది అదే మాట. dasari narayana rao గారు, akkineni nageswara rao గారు కూడా అదే అభిప్రాయంతో మొదటి నుంచే ఉన్నారు. ఇంకా క్లారిటీగా చెప్పాలంటే పక్కాగా ఫ్లాప్ అవుతుందన్న అభిప్రాయంతోనే ఈ సినిమాను విడుదల చేశారు. కానీ కట్ చేస్తే ఇలాంటి వెరైటీ సబ్జెక్ట్ను కూడా ప్రేక్షకులు ఆదరించారు. భారీగా కలెక్షన్లు వచ్చాయి. కమర్షియల్గా కూడా సక్సెస్ అయింది. అక్కినేని dasari అంచనాలు తలకిందులయ్యాయి. తప్పకుండా ఈ సినిమాను చూస్తారన్న Annapurnamma గారి మాటే నిజమైంది. ఈ సినిమాలో అక్కినేని మానసిక సంఘర్షణ, పెద్దగా డైలాగులు లేకుండానే మౌనంగానే దీనంగా కనిపించే జయసుధ గారి పాత్ర, క్లైమాక్స్ పోర్షన్ ఇవే ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయ్యాయి. ఆ సీన్లే రిపీటెడ్గా ఆడియన్స్ను సినిమా థియేటర్కు రప్పించాయి. ఇదండి akkineni nageswara rao గారి కెరీర్లో 200 సినిమాగా తెరకెక్కిన meghasandesam సినిమా తాలూకా తెర వెనుక కథ. ఈ సినిమాకు సంబంధించిన ఆసక్తికరమైన వివరాలు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.